వర్గీకరణ, ABCD వర్గీకరణ. ఈరోజు కొడంగల్ పట్టణంలోని మాదిగ బిడ్డలు, నా రక్తబంధులు, మరి సన్నాహక సమావేశం గురించి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఫిబ్రవరి 7 తారీఖు మరి పెద్ద ఎత్తున 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించాలని నాలుగు మండలాలకు వెళ్ళి వచ్చిన మన కొడంగల్ మండల్, కొడంగల్ కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలకు వెళ్ళి వచ్చిన బొమ్రేస్పేట, దౌలతాబాద్, కొత్తగా ఏర్పడిన దుద్యాల్, వివిధ మండలాల, వివిధ గ్రామాల నుండి వచ్చిన మరి అంబేద్కర్ వాదులు, మరి ప్రతి ఒక్కరూ మా విలేజ్ నుండి తగ్గకుండా ప్రతి ఒక్కరూ రెండు వెహికల్ కానీ, మూడు వెహికల్ కానీ, అక్కడున్న రాజకీయ నాయకులు మనపై, మన వాళ్ళకు ఓట్లు వేసినాం, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మనపై ఓట్లు వేసినాం కాబట్టి ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా వాళ్ళు మనపై ఆధారపడి మన ఓట్లేసి మనల్ని వాడుకుంటారు. అన్ని విధాలుగా వారు ఆర్థికంగా ఉన్నారు. మనం అడగడం తప్పులేదు. మన అవసరాల కోసము, మన మీటింగ్ల కోసం మనమంతా ఐక్యంగా ఉండాలని ఏనాడు మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల నుండి సుదీర్ఘ పోరాటం చేస్తున్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం? ఇప్పటికీ ఒక వారం రోజుల నుండి ఇక్కడ ఈ ప్రాంతం, గతంలో మేము చెప్పుకుంటున్నాం, పెద్దవాళ్ళు అంటున్నారు, మరి లారీల నుండి ఎంఆర్పిఎస్ మీటింగ్ అంటే పెద్ద ఎత్తున లేదు. మరి ఇప్పుడు ఏమైంది? ఒక కళాజాతి బృందాన్ని కొడంగల్ గల్లీలకు తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ కమిటీలు లేవు. ప్రతి మీటింగ్ పెట్టుకొని నీరుగా ఎప్పుడు కనిపించినా ఈ నలుగురం తప్ప మిగతాలు కనిపించే పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్నా మేమే ఉన్నాం, మేమే ఉన్నాం అంటారు. మరి అందరు కలిసి చేస్తే కదా, ఎవరు లేనప్పుడు మేమెందుకు ముందుకు వస్తాం? మేము అంటే అందరు కలవాలి. ఇది ఎవరిది కాదు, ఇది ఎవరిది? మాదిగ బిడ్డలది, మన రక్త బంధువులది. ఈ పార్టీకో ఆ పార్టీకో సపోర్ట్ చేయమనట్లేదు. మన మాదిగ బిడ్డ, మన హక్కుల కోసం రేపటి భవిష్యత్తుకు ABCD వర్గీకరణ వస్తే, ఈ రోజు మనం అంతా చదువుకుంటున్నాము. ఆర్థికంగా తమ్ముడు చెప్పినట్లు డిగ్నిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఆనాడు మహా అంబేద్కర్ మరి ఆర్థికంగా అందరికీ ముందుకు రావాలని, అందరూ చదువుకోవాలని మనకు ఈ రోజు కల్పించిండు. ఆ మహనీయుని పుణ్యంగానే ఇలా మనం ఇక్కడ కూకున్నాము. ఇప్పుడు ABCD వర్గీకరణ గురించి కానీ మందకృష్ణ మాదిగ మరి పోరాటం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరము ఇక్కడ కమిటీలు ముఖ్యంగా ఏమంటున్నామంటే, ఇక్కడ జరిగింది ఏమంటున్నాము, ప్రతి విలేజ్ లా కమిటీ వేసుకోండి. అంటే ఒక 10 మంది యూనిట్గా ఉంటేనే ఆ యూనిట్ లో 10 మందిలో మరి ఎన్ని వెహికల్లు, ఎన్ని డప్పులు, 1,00,000 డప్పులకు మరి మేది మందకృష్ణ పిలిపించిండు. ఆ విలేజ్ లో వాళ్ళు యూనిట్ గా డిస్కస్ చేసుకుంటే ఆ గ్రామంలో ఉన్న సర్పంచులు కానీ వాళ్ళు ఓకే చేసుకునగలుగుతారు. కానీ ప్రతి విలేజ్ లో కమిటీలు వేయాలి. మరి ఇక్కడ ఉన్న మండల కమిటీలు ఇప్పుడు పెద్ద నాయకులు అందరం కూకుని మరి అన్న సోమన్న కానీ